నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త షువైకు బీచ్ను ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. ప్రారంభించిన రోజు నుంచి మనం చూసుకుంటే వేల సంఖ్యలో ప్రజలైతే ఆ యొక్క బీచ్ను సందర్శించడం జరిగింది. 1.7 కిలోమీటర్ల దూరం కలిగి ఉన్న ఈ యొక్క బీచ్ను కువైట్ దేశం నేషనల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ సహకారంతో నిర్మించడం జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించి కొత్తగా ప్రారంభించిన షువైక్ బీచ్లో చెత్తను వేసే వ్యక్తులు బాధ్యతారహితంగా మరియు అగౌరవంగా ప్రదర్శించడాన్ని సోషల్ మీడియాలో మనం చూసుకుంటే వీడియోలు అయితే వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రస్తుతం కొత్త బీచ్ ఓపెన్ చేయగానే అక్కడికి వచ్చిన ప్రజలు ఎవరైతే ఉన్నారో ఎక్కడ పడితే అక్కడ చెత్తా చెదారం వేసి కొత్తగా నూతనంగా ప్రారంభించిన బీచ్ను చెత్త ప్రదేశంగా మార్చేశారని చెప్పేసి, ఇటువంటి చర్యలు పర్యావరణం మరియు సమాజం పట్ల శ్రద్ధ లేకపోవడాన్ని ప్రతిబింబిస్తాయని చెప్పేసి, ఈ చెడు అలవాట్లు కాలుష్యం, మొక్కల జీవనాధారానికి నష్టం కలిగించడం మరియు సందర్శకులకు అసహ్యకరమైన వాతావరణానికి దారితీయవచ్చు. వ్యర్థాలను సరిగ్గా పారవేయడం ద్వారా ఇతరులను కూడా అలాగే చేయమని ప్రోత్సహించడం ద్వారా బహిరంగ ప్రదేశాలను శుభ్రంగా ఉంచే బాధ్యతను ప్రతి ఒక్కరూ తీసుకోవడం చాలా ముఖ్యమని చెప్పేసి అధికారులు తెలిపారు. అవగాహన మరియు క్రమశిక్షణ ప్రోత్సహించడం వల్ల భవిష్యత్తులో బీచ్ యొక్క అందం మరియు పరిశుభ్రతను కాపాడుకోవచ్చని చెప్పి పర్యావరణ శాఖ అధికారులు తెలియజేశారు. కాబట్టి బీచ్కు వెళ్ళేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. అక్కడ సీసీటీవీ కెమెరాలు కూడా ఉన్నాయి. మీరు ఎక్కడైనా చెత్త పారవేస్తే కానీ మీ పైన ఉల్లంఘనలు నమోదు చేసే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.